ఏర్పాటు చేసుకొని మనకి ఎల్లమ్మ కూడా బాట కూడా లేకుండే మన మడిపల్లి నరసింహులు గారు కానీ వాళ్ళని కూడా మనం ముందు పెట్టాలి, వాళ్ళని అభినందించాలి, వాళ్ళు ఇంకా ముందుకు పోవాలి, ఇంకా మంచి పనులు చేయాలి. వాళ్ళని అభినందించే కార్యక్రమం ఏంటంటే
గారు మరియు బడా శ్రీనివాస్ మన దగ్గర మొత్తం
భీమకొండ
అందరూ thank you sir. మేము ఇప్పటిదాకా కూడా మా కొలనుపాక గౌడ కులం గురించి ఎలా అభివృద్ధి చేసుకోవాలి మా
పని ఎట్లయిందంటే, నేను ఇదివరకు టీఆర్ఎస్ పార్టీలో ఉంటే అప్పుడు కూడా చెప్పిన బాధ, పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది, పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది, కక్కలేక మింగలేక. మొత్తం మీకు తెలుసా, 10 సంవత్సరం రోజులు నేను సరిగ్గా నిద్రపోలేదు. ఒకవైపు పదవి ఉంది, కానీ ఒకవైపు ఏం చేయలేనటువంటి పరిస్థితి. చెబితే వినేవాడు లేడు, చెబితే ఈయనకు ఏం పర్లేదు ఊరికే కుల వృత్తులు అంటాడు, అదంటాడు ఇదంటాడు అని దానికి మళ్ళా ఒక అవహేళన. అయినా ఊరుకోలేదు. ఆ రోజు నాకు ఒక ఎంతో కల ఉండే, ధర్మభిక్ష ఉన్నప్పుడు ఆయన కొన్ని కళ ఉండే, కొన్ని నెరవేరలేదు. ఇప్పుడు తాటివనం ఎంతో అద్భుతంగా ఉంది. ఈరోజు ఈతవనం ఉన్నది, డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవచ్చు, తోటలు పెట్టుకోవచ్చు, కేంద్రంలో సబ్సిడీ ఉన్నది, నీరా ప్లాంట్ పెట్టుకోవచ్చు, వాటర్ ట్యాంక్ పెట్టుకోవచ్చు. అంటే నేను తాళ్ళెక్కమని నా ఉద్దేశం కాదు, అందరూ చదువుకోవాలి ఫస్ట్ అనేది నా ఉద్దేశం. ఈ వృత్తిని కూడా ఒక పరిశ్రమగా మార్చుకునే అవకాశం ఉంటుందని నా యొక్క ఆకాంక్ష. అందరు చదువు వదిలిపెట్టి తాళ్ళెక్కాలని నేను చెప్పట్లేదు, దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఎవరైతే వృత్తి చేస్తున్నారో వాళ్లకు ఆర్థికంగా లాభం జరగాలనేది నా యొక్క ఉద్దేశం. ఆ రోజు ప్రయత్నం చేశాను, కేరళకి పోయాను, మైసూరు పోయాను, అక్కడ ఏదైతే నీరా ప్లాంట్స్ ఉన్నాయో సందర్శించి వచ్చి రిపోర్ట్ కార్డు ఇచ్చాను. ఇచ్చి 4 కోట్ల వరకు కేంద్రంలో స్ఫూర్తి పథకం ఉండే, స్ఫూర్తి పథకం కింద 90% కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే నేను అప్పుడున్న ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశాను, మీరు పర్మిషన్ ఇవ్వండి, పైసలు ఇవ్వకండి, మేము పెట్టుకుంటాం, ఆ 40 లక్షలు ఏదో నేను పెట్టుకుంటాను, మిగతాది కేంద్ర ప్రభుత్వం పెడతా అంటే అప్పుడు పర్మిషన్ కూడా నీరా ప్లాంట్కి ఇవ్వలేదు. దాంతోనే అది ఏదో తూతూ మంత్రంగా ఏదో అక్కడ నెక్లెస్ పార్క్ అని అది ఇది అని హల్చల్ చేశారు, జీరో. 5 కోట్ల ఈత చెట్టు పెట్టినామన్నారు. నాకు అది తెలిసి 5,000 చెట్టు కూడా మొత్తం మిగలే. ఎందుకంటే దాని డ్రిప్ లేదు, వాటర్ లేదు, మందు లేదు, మసాలా లేదు. నా విజ్ఞప్తి ఏంటంటే, ఒకటి, నేను ఎంపీగా ఉన్నప్పుడు జనరల్గా ఏంటంటే చాలా మందికి చెప్పుకోవటానికి ఏముండదు, కానీ మనంతా సర్వాయి పాపన్న బ్లడ్ కదా, ఏ పని చేసినా కూడా 100% చేస్తాం, చేయకుంటే చెయ్యం, చేస్తే మాత్రం 100% చేస్తాం. ఒక్క టర్ములో 9,000 కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. 9,000 కోట్ల నిధులు, నవరత్నాలు. మీరు హైదరాబాద్ నుంచి వస్తే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటుంది. 4 సంవత్సరాలు శ్రమపడి ఒంటి చేత్తోనే దాన్ని సాధించారు. ఈరోజు ఆ హాస్పిటల్ ఎంత పెద్దదో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు ఎయిమ్స్ అపోలో హాస్పిటల్ 20 ఎకరాల్లో ఉంది. ఇదే ఎయిమ్స్ హాస్పిటల్ 220 ఎకరాల్లో ఉన్నది. దాన్ని బట్టి మీరు ఎంత పెద్దదో ఆలోచించండి. అదే అపోలో హాస్పిటల్లో 10 లక్షలు ఆపరేషన్ బిల్ అయితే ఇక్కడ 10 రూపాయలతోనవుతుంది. వందల 100% కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. బీబీనగర్ ఎయిమ్స్, బీబీనగర్లో ఎయిమ్స్. రెండో అంశం, నేను ఒకటే నమ్ముతాను, ఈరోజు పేద ప్రజలకు బాగా ఖర్చు అయ్యేది మధ్యతరగతి వైద్యం ఖర్చు. హాస్పిటల్ పోతే ఒక రోజు అడ్మిట్ అయితే ఐసీయూలో 1,00,000 రూపాయలు, వారం రోజులు అడ్మిట్ అయితే 7 లక్షలు, 15 రోజులు అయితే కుటుంబం మొత్తం సూసైడ్ చేసుకుంటారు. ఎందుకంటే పేషెంట్ బతుకుతారు లేదు కానీ బిల్లుకు, అందుకొరకు అది తేవటం జరిగింది. తర్వాత.